నిరుద్యోగులకు ఉపాధి అవకాశాల కోసం తలపెట్టిన మెగా జాబ్ మేళాను విజయవంతం చేయాలని సంగం మండల టీడీపీ యువ నాయకులు కాకు మధుసూదన్ యాదవ్ పిలుపునిచ్చారు. ఆత్మకూరు ఎమ్మెల్యే, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మకూరులోని ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో ఆగస్టు 1, 2వ తేదీల్లో 60 కంపెనీలకు పైగా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి రానున్నాయని తెలిపారు. ఎన్నడూ లేని విధంగా ఆగస్టు 1న ఇంటర్వ్యూలు నిర్వహించి 2వ తేదీన డైరెక్ట్ సెలక్షన్ చేసి ఉద్యోగం అవకాశం కల్పిస్తారని తెలిపారు. యువత భవిష్యత్తుకు ఆనం రామనారాయణ రెడ్డి ఈ జాబ్ మేళా ద్వారా మంచి మార్గం చూపుతున్నారని తెలిపారు. సంగం మండలంలోని అన్ని గ్రామాల నుండి అధిక సంఖ్యలో నిరుద్యోగ యువత పాల్గొని ఈ మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గం ఒక మెట్ట ప్రాంతం. ఈ ప్రాంతంలో నిరుద్యోగం ఎక్కువగా ఉంది, పంటలు పండడం తక్కువ. రాష్ట్రంలో చూసుకుంటే వెనుకబడిన ప్రాంతాల్లో ఈ ప్రాంతం కూడా ఉందని తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో ఉండే యువకులు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం కూటమి ప్రభుత్వంలో ఈ నియోజకవర్గ పరిధిలో ఈ జిల్లా నిరుద్యోగ యువత కోసం మెగా జాబ్ మేళా ఆగస్టు 1, 2 తేదీల్లో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ ప్రాంత ప్రజలే, ఈ ప్రాంత నిరుద్యోగ యువకులే కాకుండా జిల్లా మొత్తం ఉండే యువకులందరూ పాల్గొని వాళ్ళు ఉద్యోగ అవకాశాలు పొందాలని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు పెట్టే 1, 2 తేదీల్లో జరిపే మెగా జాబ్ మేళాని ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రత్యేక చొరవతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని సతీష్ రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సుమారు 4000 పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే దానికోసం ఏర్పాటు చేశారు. వాటిల్లో IT ఉద్యోగాలు 300 పైన IT ఉద్యోగాలు, నాన్ IT ఉద్యోగాలు 4000 సంఖ్యలో ఉంటాయని చెప్పి అంచనా ఉంది. ఇంకా ఎక్కువ కంపెనీలు రావడానికి కూడా అవకాశం ఉంది. వాటిల్లో మెయిన్ 50 పైగా పాన్ ఇండియా ఎంఎన్సీ కంపెనీలు రావడం, ఈ ప్రాంత యువకులు ఉన్నతమైన ఉద్యోగాల్లో పొందేదానికోసం అవకాశం కల్పిస్తున్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఈ ప్రాంత యువతాంగం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క యువకుడు పాల్గొని వాళ్ళు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.